హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా ఇంట్లో కోతి ఏం చేసిందో చూడండి, చూస్తే పరేషాన్ అవుతారు. ఇదిగో ఇక్కడ కోతి ఏం చేస్తుందో చూడండి. మీ దగ్గర కూడా కోతులు ఉన్నాయా? ఇలాగే చేస్తాయా? చూడండి ఏం చేస్తుందో కోతి. మా దగ్గర అయితే కోతులు చాలా ఉన్నాయి. చూడండి ఎలా తింటుందో కోతి. మనిషి మనుషులు ఎలా తింటారో అలా తింటున్నది చూడండి. మీ దగ్గర కోతులు కూడా ఇలాగే చేస్తాయా? చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.